వినాయకుని కాడికి పెద్దపల్లి.
కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువాణి తిర్మతిర్మమ. స్మృతే సకల కళ్యాణీం భాజనం యత్ర జాయతే పురుషస్తవయం నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం. येషాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరేః లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవా येషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనాపదామనభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమః. మీద వేసి నమస్కారం చేసుకోండి. ఆచమ్య కళ్ళకు నీళ్ళు అద్దుకోండి 3 సార్లు. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మళ్ళీ కొన్ని అక్షంతలు చేతిలో పట్టుకోండి. అద్య బ్రాహ్మణ ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావరియోర్మధ్యదేశే వర్ధమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్షోద్భవస్య. మీ గోత్రాలు చెప్పుకోండి అందరూ. మీ గోత్రం అనుకోండి. మీ భర్త పేరు ఫస్ట్ చెప్పుకోండి, తర్వాత మీ పేరు చెప్పుకోండి, మీ పిల్లల పేర్లు చెప్పుకోండి, మీ ఇంట్లో పెద్దవాళ్ళ పేర్లు చెప్పుకోండి. అందరూ అస్మా కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి కటాక్ష సిద్ధ్యర్థం నిత్య నివాస సిద్ధ్యర్థం గణపతి గౌరీ పూజాం కుంకుమార్చనం కరిష్యే. అక్షంతలు నీళ్లు విడవండి. కల్పోక్త ప్రకారేణ ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఈ కుంకుమ పూజ, గణపతి పూజ, గణపతి దగ్గర అమ్మవారి పూజ చేస్తే చాలా ఫలితంగా ఉంటుంది. మనం లక్ష్మీ పూజ చేయడం వల్ల మన ఇంట్లో ఎటువంటి కష్టాలు రాకుండా అమ్మవారు చూసుకుంటుంది. ఇక్కడ మరి ఒక లక్ష్మీ అమ్మవారికే కాదు, గణపతి చేస్తున్నాం, గౌరీ చేస్తున్నాం, లక్ష్మీ చేస్తున్నాం. కాబట్టి విశేషం. ఒక్క అరగంట సేపు మనస్సు ప్రశాంతంగా అమ్మవారి మీద పెట్టి ఎంత మంచి భక్తితో చేస్తే అంత ఫలితం ఉంటుంది. తొందరగా మీ కోరికలు నెరవేరుతాయి. కాబట్టి మంచిగా మనస్సులో భక్తితో చేసాం. గణానాన్త్వా గణపతిగం హవామహే కవిం కవీనా ముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభి సీదసాదనం. అక్షంతలు పోక ఖర్జూర పండు వేసి దండం పెట్టుకోండి. ఏ పూజ చేసినా కూడా ముందు గణపతికి చేయాలి పూజ. ఆదిదేవుడు ముందు గణపతి కాబట్టి గణపతికి కళ్ళకద్దుకోండి, ముట్టుకొని కళ్ళకద్దుకోండి. ఆవాహయామి, నీళ్లు చల్లండి మామిడాకుతోటి. పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి. గణాధిపతే నమః. చిన్నగా వస్త్రం వేయండి. అభివస్త్ర సుఖసినాని చ అభిచంద్రావర్తవేనో సుదూగ పూజమాన అభిచంద్రావర్తవేనో రదినో దేవసోమః. గంధం పెట్టండి, పసుపు కుంకుమ వేయండి. శ్రీ మహాగణపతే నమః. గంధద్వారాంధ్రాదర్శాం నిత్యపుష్టాంకరేశనం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే. కుంకుమాదిలేపనం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి. శ్రీ మహాగణపతే నమః. గంధద్వారాంధ్రాదర్శాం నిత్యపుష్టాంకరేశనం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే. వస్త్రం సమర్పయామి, కుంకుమాది విలేపనం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి. పూలు పెట్టండి. పుష్పై పూజయామి. సుముఖస్యేకదంత సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః. శ్రీ మహాగణపతే నమః. పుష్పై పూజయామి. దీపం చూయించండి గణపతి. దీపం దర్శయామి. నైవేద్యం ఒక పండు తీసుకొని కొంచెం పొట్టు తీసి చక్కెర పెట్టి నీళ్ళు ఆరగించండి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురోం. ఆ పండు చుట్టూ మామిడాకుతో నీళ్లు తిప్పి ఆ గణపతికి చూయించండి. నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఇది గణపతి దేవతాభ్యో నమః. ఫల నివేదనం సమర్పయామి. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. అక్షంతలు చేతిలో పట్టుకోండి, అనండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు అని మళ్ళీ రెండు అక్షంతలు తీసుకొని గణపతి దగ్గర ముట్టించి కళ్ళకద్దుకొని నెత్తి మీద వేసుకోండి. గణపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. మళ్ళీ అక్షంతలు తీసుకొని గౌరమ్మ మీద వేయండి. గౌరీమి మాయస్సరిణాని తక్షతే కవది ద్విపది సా చతుష్పది అష్టాపది నవపది బభూ సహస్రాక్షర పరమే వ్యోమన్ గౌరీమావాహయామి. నీళ్లు చల్లండి. పాదయోపాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి.
వస్త్రం వేయండి. అభివస్త్రా సుగసినాని చాపి చంద్రావర్తవేనో హిరణ్యభ్యశ్వాన్ దేవసోమః. గంధం పసుపు కుంకుమ వేయండి. గంధద్వారాం ద్రాదర్శాం నిత్యపుష్టాంకరే శరణీశ్వరీగుం సర్వభూతానాం తామిహో బహ్వే కుంకుమాదిలేపనం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. పుష్పై పూజయామి. రెండు పూలు పెట్టండి. ఆయనే తే పరాయనే దుర్వారోహంతు పుష్పిణీ యదశ్చ పుండరీకాని సముద్రస్య గృహ ఇమే. గౌరీ దేవతా పుష్పై పూజయామి. నైవేద్యం ఒకసారి దీపం చేయించి నైవేద్యం పెట్టండి. ఒక పండు పెట్టండి. ఫల నివేదనం సమర్పయామి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వమితి నైవేద్యం సమర్పయామి. ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, అపానాయ స్వాహ. చక్కెర వేసి నీళ్ళు ఆరగించి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ ఇది నైవేద్యం సమర్పయామి. మంగళనీరాజన దీపం ప్రార్థన పూర్వ నమస్కారాన్ని సమర్పయామి. కొన్ని అక్షంతలు పట్టుకోండి, అనండి. సర్వ మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. అక్కడ వేసి గౌరమ్మ నమస్కారం చేసుకొని ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. అమ్మవారిని ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ఆవాహయామి. నీళ్లు చల్లండి, కొంచెం ఇట్లా అనండి అంతే. పాదయోపాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖాద్యం సమర్పయామి. వస్త్రం వేయండి చిన్నగా. వస్త్రం సమర్పయామి. గంధపుష్పాక్షతాం సమర్పయామి. కుంకుమ తీసుకొని చూపుడు వేలు చిటికెన వేలు తగలకుండా అమ్మవారికి ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ అర్చన చేస్తూ ఉండాలి. మనస్సు అమ్మవారి మీద పెట్టండి. పక్కన ఎవరు కూడా డిస్టర్బ్ చేయకండి, ఎవరు మాట్లాడకండి. మనస్సులో అమ్మవారిని స్మరించుకుంటూ వేస్తూ ఉండండి. శ్రీమాత్రే నమః. ఓం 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 శివాయై నమః. ఓం భవాన్యై నమః. ఓం స్థాయ నమః. నిత్యాయ నమః. లీలాలాకాయ నమః. నీతిమత్యై నమః. నీతిశాస్త్రస్వరూపిణ్యై నమః. నిచగ్నే నమః. నిష్కలాయ నమః. నిత్యాయ నమః. నీలకంఠప్రియాంగనయై నమః. నిరాశాయ నమః. నిర్మదాయ నమః. నిరుపప్లవాయ నమః. నిర్మలాయ నమః. నిర్విణ్ణధానుబలాయ నమః. నిరంజనకరాయ నమః. మంత్ర్యై నమః. నిరాహారాయ నమః. నీలియై నమః. నీలాంబరాచితాయ నమః. నిరాశవరకులధ్వంసిన్యై నమః. నిత్యానందపరంపరాయ నమః. నింబప్రియాయ నమః. నిరావేశాయ నమః. నిందిసాసురసుందర్యై నమః. నిర్దోషాయ నమః. నిఖిల కృష్ణకృత్తి వృత్తాంగనాయ నమః, నిరసాయ నమః, నిత్య గ్రామదేవతాయ నమః, గృహీత బ్రహ్మోకాస్త్రాయ నమః, గృహీత యుధాశక్తిదాయ నమః, గృహస్థార్చాయ నమః, గృహభూత నివారిణే నమః, ఓం భూతాయ నమః, హలధ్వక్సేవ్యాయ నమః, హరిహర కుతుంచలాయ నమః, కృష్ణపోదాయ నమః, హరారాధ్యాయ నమః, హస్తనింద నికురుచాయ నమః, హరిర్భోక్త్యై నమః, హరిద్రావిషాయ నమః, హరితాల్వాదిరోహిణ్యే నమః, హరిత్పల్ సమారాధ్యాయ నమః, హరాకృష్ణవస్రాసురాయ నమః, సురీతుశుకవాత్మన్యాయ నమః, హయామేధావిరక్షక్యై నమః, హంసాక్షర్యై నమః, హంసబీజాయ నమః, హాహాకారాయ నమః, హరాశుకాయ నమః, హయ్యంగవిసుద్రతే నమః, హరీందుష్మనిద్యుతే నమః, హోంకారాత్మనే నమః, హుతాయై నమః, హోమ్యాయ నమః, ఓంకారలయనాయకాయ నమః, ఓంకారపంచశుకాయ నమః, ఓంకారకమలేంద్రాయ నమః, ఓంకారచంద్రికాజ్యోతాయ నమః, ఓంకారమృత్యుంజయ నమః, ఓంకారదీపికాజ్వలాయ నమః, ఓంకారనవకౌన్యే నమః, హింపట్కర్యే నమః, హింపద్యుతే నమః, ఓంకారకాశ్యపస్కరాయ నమః, పట్కార్యై నమః, స్ఫాటికాకారాయ నమః, స్ఫాటికక్షరబీజాయ నమః, షట్కీలకార్యే నమః, షడ్గస్త్రాయ నమః, షట్కరాకిమాయ నమః, షట్కరకమతేందితాయ నమః, శ్వేతశమన్యే నమః, స్వరూపజితైతమోహిన్యే నమః, ఓం హానీదౌఘనిరాసనాయ నమః, ఓం హస్తికుంభద్వయకచరాయ నమః, హస్తిరాజాదిరోహిణ్యై నమః, ఓం హానివృద్ధినివారితాయ నమః, హో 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 ముఖస్తుతాయ నమః, హఠతానితవృత్త్యాయ నమః, హితాసురాయ నమః, హతద్వేషాయ నమః, హతాటిగుహగ్రాయ నమః, హలీటన సంతుష్టాయ నమః, హరేగహరల్లవాయ నమః, హనుమద్గీత సంగీతాయ నమః, ఓం బాహితాయ నమః, ఓం హరిసోదర్యై నమః, ఓం హకారకతస్రాసే నమః, ఓం హాకారకుసుమాసనాయ నమః, కుగ్రాతుటినిపూరాయ నమః, హాకారజ్వలమస్యాయ నమః, హకార జ్యోతిషే నమః, హకార కచితరసాయ నమః, ఓం హకార చక్రధారాధ్యాయ నమః, హకారమటదీప్తాయ నమః, హకారవాసరాంగే నమః, హకార గిరిణే గద్యాయ నమః, హకార మధుమాధుర్యాయ నమః, హకార క్షమతావసాయ నమః, హమకార మధువాసంత్యై నమః, హకార మంత్రబీజార్థ్యై నమః, హకార హఠధ్వన్యై నమః, హకార ధనరీలావణ్యై నమః, హకార పరదేవతాయ నమః, వేదాంతరూప్యై నమః, ఓం దుర్గాదేవ్యై నమః, ఓం భక్తానుకంపినే నమః, ఓం దుర్గాయై నమః, ఓం పరదేవతాయై నమః, ఓం బీజాయై నమః, ఓం జగ నమః, ఓం కపాలియై నమః, ఓం శూలధారిణ్యై నమః, ఓం శరభాయై నమః, ఓం శాంభవ్యై నమః, ఓం మాయాయై నమః, ఓం తంత్రాయై నమః, ఓం తంత్రార్థ శ్రీమాత్రే నమః, ఓం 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 శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం మహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం కుంకుమార్చనం సమర్పయామి. అందులోంచి అమ్మవారిని తీసి పక్క పెట్టండి. లక్ష్మీ బిల్లని తీసి పక్కకు పెట్టుకోండి.
మంచి అమ్మవారికి దండం పెట్టుకొని ఆ కుంకుమ, అర్చన చేసిన కుంకుమను బొట్టు పెట్టుకోండి, పాపడకు పెట్టుకోండి, పుస్తలకు పెట్టుకోండి. అర్చన చేసినటువంటి కుంకుమను ఒక డబ్బాలో పెట్టుకొని ప్రతిరోజు అందరూ పెట్టుకోవచ్చు. దీన్ని మళ్ళీ పూజలకు వాడకూడదు, కడపలకు కానీ తులసమ్మకు కానీ వాడకూడదు. పూజ చేసిన కుంకుమను ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత అందరు పెట్టుకోవచ్చు. మీ బంధువులకు కూడా ఎవరికైనా ఈ కుంకుమను ఇవ్వచ్చు, కలిపి ఇవ్వచ్చు. ఇంకా కొద్దిగా కలిపి ఇస్తే అయిపోతుంది.
ఇది తీసుకెళ్ళారు, ఇగో ఇటు తీసుకొచ్చారు, కొడతారు.
బుట్టు పక్కకి పెట్టుకోరు, బుట్టు ఒక్కసారి పక్క పెట్టుకోరు. పెట్టుకుంటే మీకు అది కొట్టుకోవడం కంఫర్ట్ ఉంటుంది.
ముఖ్యంగా స్త్రీలకు కంపల్సరీగా ఉండవలసినవి 5: పసుపు, కుంకుమ, తర్వాత పాపట్లో బొట్టు పెట్టుకోవాలి, పుస్తలకు కూడా బొట్టు పసుపు కుంకుమ పెట్టుకోవాలి, చేతులకు గాజులు ఉండాలి కంపల్సరీ. ప్రతిరోజు, పూజ చేసిన రోజు కాదు, ప్రతిరోజు ఉండాలి. ఇప్పుడు ఈ రోజు ఏదో అవుతుంటాయి, గమనించండి. భార్యాభర్తల గొడవలు అవుతాయి, చెప్పినట్టు వినరు పిల్లలు. ప్రతిరోజు దీపారాధన, కనీసం టైం లేదు, 5 నిమిషాలు దీపం ముట్టించి 2 పూలు పెట్టి దండం పెట్టుకోండి చాలు. ఇంట్లో నెగిటివ్ అంతా పోతుంది బయట. అంతేనా? కొబ్బరికాయలు ఏమైనా దృష్టి? ఇంట్లో ప్రతిరోజు దీపం పెట్టడం చాలా మంచిది. ఇంటి ముందు కడపలు కడుక్కొని ముగ్గు వేసి దీపాలు ముట్టించుకుంటే లక్ష్మీదేవి ఎప్పుడు ఉంటుంది ఆ ఇంట్లో, నెగిటివ్ అనేది ఉండదు. కర్పూరం ఒకటే బిల్ల ముట్టియండి, బాగా వేడవుతుంది. ఆ దూరం జరుపుకోండి బిల్లలు అన్న. గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత శ్రీరాజరాజేశ్వర చిత్త శోభిత సితజన మానస మందిర శ్రీనగజాత శ్రీమాత శృతిగీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత కామితార్థ ప్రదాయిని కామరూపిణి కావ్యగాన రసతోషిని కాత్యాయిని కాళిదాస సత్కవిత కళావాహిని కలిమిలేము తొలగగమము కావుము జనని శ్రీమాత శృతిగీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత.
పంచదశి యంత్రరాజ వైభవమీవే, చుంచన కోటన వెలసిన సుందరి నీవే, త్రిపుర సుందరి నీవే, సంచితముగ బాపి భక్త జనుల బ్రోవవే. శ్రీమాత శృతిగీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత శ్రీరాజరాజేశ్వర చిత్త శోభిత శ్రిత జన మానస మందిర శ్రీనగజాత. మంగళం మహనేంద్రాయ కోసలే చక్రవర్తి. నీళ్ళు ఆరగించి అమ్మవారికి చూపించి దండం పెట్టుకోండి. కర్పూరానంద నీరాంజన దీపం దర్శయామి. జాతవేదసే సునమామ సోమర్త్యాతదిహాద్వేద దుర్గాణి విశ్వ పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుః. చంద్రకళాంచ మంగళరాస్యం చ శుక్రసౌఖ్యం చ శనిశాంతిం చ రాహో రాజ్యం చ కేతోరకామో వాం భవంతు భవతాం దీర్ఘమాయుః. శతమా జాతమానై ప్రమోదమానై రవిమన్యమానై పుత్రై.
అయ్యో, అయిపోయినాక దిగుతురు తీరు. అయిపోయినాక గాడికి.
మొక్కుతా మళ్ళీ ఏంది? వీడియో కోసం కూడా మొక్కుతా, ఇప్పుడు వీడియో తీయలే ఇంకా.
అయ్యగారికి 10 తక్కువ ఇచ్చి కానీ మహేష్కి అయితే 10 తక్కువ అయిపోయింది.
Smile please, smile please.
Smile మంచిగా, ఇది గ్రూప్లో పెడతాడు బాగా మంచిగా ఇది.
నవ్వండి.
యూట్యూబ్లో మొత్తం.
తెలంగాణ మొత్తం, ఆంధ్ర అంతా పోతుంది, ఆంధ్ర తెలంగాణ.
మొత్తం మిమ్మల్ని ఎక్కడికో పంపిస్తాం.
నువ్వు ఎట్లా వస్తావండి?
ఇక్కడ ఈ పాప, చిన్న పాప మంచిగా.
అటు పోండి. నేను ఎమ్మెల్యేలకు వస్తుంది, జరగండి.
వాళ్ళ కొన్ని ఫోటోలు కూడా కొట్టే.